Kerala లో nipah virus కలకలం రేపింది. మలప్పురంలో నిన్న nipah virus బారిన పడి ఓ విద్యార్థి మరణించాడు. దాంతో అక్కడ మరింత ఆందోళనకరంగా మారాయి. మరోవైపు నిన్న మరణించిన విద్యార్థిని నూట డెబ్బై ఐదు మంది కాంటాక్ట్ అయినట్లు గుర్తించారు అధికారులు. అందులో ఇరవై ఆరు మందికి నిఫా లక్షణాలున్నట్లు Kerala ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ వెల్లడించారు. అయితే అందులో ఇప్పటికే పదమూడు మందికి పాజిటివ్ కూడా వచ్చినట్లు తెలిపారు. Kerala లో nipah virus కలకలం రేపుతుంది. మలప్పురంలో నిన్న nipah virus బారిన పడి ఓ విద్యార్థి మరణించాడు. దాంతో అక్కడ మరింత ఆందోళనకరంగా మారే పరిస్థితులు. మరోవైపు నిన్న మరణించిన విద్యార్థిని నూట డెబ్బై ఐదు మంది కాంటాక్ట్ అయినట్లు గుర్తించారు అధికారులు. అందులో ఇరవై ఆరు మందికి నిఫా లక్షణాలు ఉన్నట్లు Kerala ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ వెల్లడించారు. అయితే ఇందులో ఇప్పటికే పదమూడు మందికి పాజిటివ్ కూడా వచ్చినట్లు తెలియజేశారు.